సార్వత్రిక ఎన్నికల్లో అధికారులకు ఎన్నికలను ఏ విధంగా నిర్వహించాలో, పోలింగ్ రోజున కార్యాచరణ ఏ విధంగా నిర్వహించాలో ఎన్నికల సెక్టార్ అధికారులకు మూడో విడత శిక్షణ తరగతులు నిర్వహించిన శ్రీకాళహస్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి. శ్రీకాళహస్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికలలో కార్యాచరణ మరియు మే పదమూడో తేదీన పోలింగ్ నిర్వహణ ఏ విధంగా నిర్వహించాలో, కార్యాచరణ చేపట్టాలో సెక్టార్ అధికారులకు దశ దిశ నిర్దేశించే విధంగా మూడో విడత శిక్షణ తరగతులు నిర్వహించామని తెలియజేశారు. నాడు నామినేషన్ ఉపసంహరణలో ఉన్నాయని, సాయంత్రం ఐదు గంటల పైన నామినేషన్ ఉపసంహరణలు చేసుకోబోతున్న అభ్యర్థులు మరియు ఎన్నికలలో పోటీ చేయనున్న అభ్యర్థుల వివరాలు ప్రకటిస్తామని తెలియజేశారు.
ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఈసీఐ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ హాఫ్ అన్ అవర్ ముందే వస్తాయి, టెన్ మినిట్స్ ముందే వస్తాయి. ఏదైనా మీరు ఫార్వర్డ్ చేయాలంటే కనుక అంత అటెంటివ్గా ఉండాలి. ఫార్వర్డ్ రెగ్యులర్గా చేసే పని కాకుండా కొత్త పనులు ఏం చేయకుండా ఎక్కువ అటెంటివ్నెస్ ఆ డిపార్ట్మెంట్ కాకుండా ఎలక్షన్ వర్క్కి ఇవ్వాలనేదే ప్రయారిటీ. అది అందరికీ తెలుసు. There is no మేము వేరే వర్క్లో ఉన్నామని చెప్పడానికి లేదు. ఈ వర్క్ తర్వాత ఏదైనా అని కూడా తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. మనకి రెండో తారీఖు పీఓస్ ఏపీఓస్ ట్రైనింగ్ ఉందండి. అంటే మీ పీఓ ఏపీఓస్ బాగుంటేనే మీరు చేయగలుగుతారు పని. మీ పీఓ ఏపీఓలు బాగా పనిచేసి వాళ్ళు కరెక్ట్గా చేస్తేనే కరెక్ట్గా మీరు సక్సెస్ అవుతారు. లేకపోతే ఆ ఆ టార్చర్ అంతా ఇంత ఉండదు అన్నమాట. ఎందుకంటే చిన్న ప్రాబ్లం చేసినా ఆ రిపోర్ట్ రాసుకోవడము. కాబట్టి మీ మెయిన్ టార్గెట్ మీ పీఓ ఏపీఓస్ని ట్రై అయితే మీరు సక్సెస్ కావడానికి వీలు ఉండదు. ఏది కూడా కింద సెక్టరల్ ఆఫీసర్స్ ఇంతమంది ఉంటే మొత్తం వర్క్ అంతా కూడా సెక్టరల్ ఆఫీసర్లే చేస్తారు. మండల తహసీల్దార్ ఉంటాడు కానీ ఫెసిలిటేటర్గా ఉంటారు.
ఈరోజు వన్ సిక్స్టీ శ్రీకాళహస్తికి సంబంధించి సెక్టరల్ ఆఫీసర్ల ట్రైనింగ్ మూడో విడత ట్రైనింగ్ ప్రారంభించాము. ఇదివరకే రెండు రెండు పర్యాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నిన్నటి వరకు నామినేషన్ స్క్రూటినీ అయిన తర్వాత ఈరోజు విత్డ్రావల్స్ స్టార్ట్ అయ్యాయి. విత్డ్రావల్స్తో పాటు ఒక పక్క సెక్టరల్ ఆఫీసర్ ట్రైనింగ్ కూడా పెట్టుకున్నాము. మెయిన్గా సెక్టరల్ ఆఫీసర్సే మొత్తం ఈ ఎలక్షన్ పోలింగ్ మెటీరియల్ తీసుకోపోవడం కావచ్చు, పీఓస్ ఏపీఓస్కి అనుసంధానంగా ఉండే వాళ్ళ సెక్టరల్ ఆఫీసర్లు ఎక్కువ బాధ్యతలు ఉంటాయి కాబట్టి వారు మరింత క్షుణ్ణంగా ట్రైనింగ్ ఇవ్వడానికి ఇప్పుడు మూడోసారి ఇస్తున్నాము ట్రైనింగ్. అలాగే రెండో తారీఖు పీఓస్ ఓపీఓస్ ట్రైనింగ్ నియోజకవర్గ స్థాయిలో సుమారుగా ఏడు వందల మందికి మళ్ళీ ట్రైనింగ్ సెక్టరల్ ఆఫీసర్ల ద్వారా అలాగే మాస్టర్ ట్రైనర్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దీనిపైన పూర్తి ఈరోజు టోటల్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆ విషయం మీకు తెలియజేస్తున్నాము.